జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలంలోని పాత ఇస్పేట్ గ్రామానికి చెందిన బొచ్చు సౌందర్య గత కొంతకాలం నుండి కిడ్నీల సమస్యతో బాధపడుతూ చనిపోవడం జరిగింది. నిరుపేద కుటుంబం కావడంతో వారి దగ్గర దాన సంస్కారాలకు కూడా డబ్బు లేని పరిస్థితి ఉండడంతో ఆ ఊరిలోని కొందరు యువత ప్రొఫెసర్ జయశంకర్ ఫౌండేషన్ వారికి ఫోన్ చేసి విషయం చెప్పారు. వెంటనే స్పందించిన ప్రొఫెసర్ జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ ఐలి మారుతి భరోసా కల్పించి అన్ని తానే అయి సొంత ఖర్చులతో ఆమె అంత్యక్రియలు వారి సంప్రదాయబద్ధంగా జరిపించారు. పదకొండు రోజుల పాటు అయ్యే కర్మలు ఖర్చులు నిమిత్తం తానే భరిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మొగుళ్లపల్లి మండల ఇన్ఛార్జ్ నేర్పాటి అశోక్, టేకుమట్ల మండల ఇన్ఛార్జ్ గట్టి రమేష్, చిట్యాల మండల ఇన్ఛార్జ్ రాజు నాయక్, యూత్ ఇన్ఛార్జ్ చింతకింది రాజు, నేర్పాటి శ్రీనివాస్, నేర్పాటి స్వామి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Smiling face with hearts identified by Truecaller.
అంటే ఈ అమ్మ ఒక్కతే ఉంటుందా?
Incoming call from Aki Mummy two hearts smiling face with hearts identified by True.
సరే ఓకే, టక్కన రా పోయి.
అరే కాలు పట్టలే, కాలు పట్టలే.
తిప్పు.
ఏ మంచిగా మంచిగా.
మంచిగాను. అవి తీ, అవి తీ, అవి తీయంతారా? తల, తల మీద తల. ఏయ్, ఎవరు వాళ్ళు?
ఈ కాళ్ళకు మంచిగానే ఉప్పు. ఉప్పు మంచిగానికి కాళ్ళకు.